తమ్ముడు నాకంటే నాకంటే సరే మిత్రులారా, ఈరోజు నిన్న మొన్న వర్షాల కారణం రీత్యా కాలువలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహంలో నీరు చేరడంతో విద్యార్థులు చదువుకునే పుస్తకాలతో పాటు ట్రంకు పెట్టెలు మొత్తం కూడా నాశనమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. కలిసి విద్యార్థుల్ని ఉన్నటువంటి వసతి గృహ అధికారులతో పాటు జిల్లా అధికారి జ్యోతి మేడం గారు చొరవతోటి వేరే హాస్టల్ కూడా షిఫ్ట్ చేశారు. దానివల్ల విద్యార్థులకు ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఏది కూడా జరగలేదు. కానీ ఇక్కడ చూసుకుంటే మనకి విద్యార్థులు కప్పుకునే చెద్దలతో కావచ్చు, బ్యాగులు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, ట్రంకు పెట్టెలు కావచ్చు, మొత్తం కూడా నాశనమైన నాశనమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది మనం చూసుకుంటే బ్యాగులు అనేది మొత్తం ఇదంతా గలీజ్గా నోట్స్ అంతా ఇది అయిపోయింది. పిల్లలు చదువుకునే పాఠ్య పుస్తకాలు ఇవన్నీ కూడా మొత్తం తడిసి ఆగమైపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి విద్యార్థుల్ని దూరం తీసుకెళ్లి ఉంచారు, ఎవరికి కూడా ప్రాణ నష్టం కాలేదు. కానీ ఇక్కడ విద్యార్థులు పాఠ్య పుస్తకాలు మొత్తం కూడా ఇదైపోయాయి. కాబట్టి మేము జిల్లాధికారులు ఒకటే కోరుకుంటున్నాం, విద్యార్థులకు ఏదైతే నష్టం జరిగిందో పాఠ్య పుస్తకాలు కావచ్చు, ట్రంకు పెట్టెలు కావచ్చు, బ్యాగులు కావచ్చు, రెగ్యులర్ గా వాళ్ళు వాడుకునేటువంటి కాస్మెటిక్ సంబంధించినటువంటి వాటన్నింటినీ కూడా అందించాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా మేము జిల్లా అధికారులకి, ముఖ్యంగా ఉన్నటువంటి మినిస్టర్స్ కూడా మేము తెలియజేస్తున్నాం. చూడండి, మన మిత్రులు పెడుతున్నారు, మొత్తం కూడా తడిచిపోయి ఆగమైపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇట్లా ఉన్నటువంటి పరిస్థితిలో విద్యార్థులకు నష్టం కాలేదు. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, ఎప్పటికైనా ఈ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎటువంటి ఘటనలు పునరావృతం అయినా కూడా విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకునే విధానం కూడా చూడాలి. ఒకసారి చూసుకుంటే నీళ్ళు మొత్తం కూడా ఇక్కడ వరకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది మొత్తం ఈ బ్యాగ్ మొత్తం ఇక్కడ వరకు తడిచిపోయింది. అంటే ఇంత ఎత్తు వరకు కూడా వచ్చాయంటే విద్యార్థులు ఒకవేళ అధికారులు నిర్లక్ష్యం వహించుంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో మనకు కనపడతా ఉంది కంటికి. ఇది మొత్తం బురద నీరు నీరు చేరుకొని ఇదంతా కూడా ఇట్లా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కావున మేము అందరూ కూడా ఇది చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.